Hello guys, welcome to our YouTube channel mythology in Telugu. అయితే ఈరోజు ఈ వీడియోని మనం ఏం తెలుసుకోబోతున్నామంటే అసలుకి కృష్ణాష్టమి ఎందుకు జరుపుకుంటాం, కృష్ణుడు ఎలా జన్మించాడు, ఎక్కడ జన్మించాడు, కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక రాజు ఉండేవాడు. రాజు పేరు ఉగ్రసేనుడు. మధుర నగరానికి ఆయన రాజు. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉండేవారు. కుమారుడి పేరు వచ్చేసి కంసుడు, పుత్రిక పేరు వచ్చేసి దేవకి. ఆయన మరణించాక ఆ నగరానికి కంసుడు రాజు అయ్యాడు. కానీ ఆ నగరంలో ప్రజల అందరికీ రాజు అంటే నచ్చేవాడు కాదు. ఎందుకంటే అతను పెట్టి హింసలు అలా ఉండేవి. చాలా క్రూరత్వంగా పరిపాలించేవారు ఆ నగరాన్ని. కాబట్టి ఆ ప్రజలకి రాజు అంటే నచ్చేవాడు కాదు. కానీ అతని చెల్లి దేవికి మాత్రం అత వాళ్ళ అన్న అంటే చాలా ఇష్టం. ఇక ఎంత ఇష్టమైనా సరే కానీ పెళ్లి చేయాల్సిందే. కానీ ఒక పెళ్లి చేయడానికి ఒక పెళ్లి కొడుకుని వెతికాడు. వెతకగా వెతకగా పక్క నగరానికి రాజైన వాసుదేవుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఆ వివాహంలో అతని చెల్లి పల్లకి మోస్తుండగా అతనికి ఆకాశవాణి నుంచి ఒక శబ్దం వినిపించింది. నీ చెల్లికి వివాహం అయితే చేస్తున్నావు, కానీ నీ చెల్లికి పుట్టబోయే ఎనిమిదవ సంతానం వల్ల నీకు మరణం సంభవిస్తుందని చెప్పాడు. ఆ మాట విన్న కానించి రాజు కంసుడికి భయం మొదలైంది, చెమటలు మొదలయ్యాయి. అయితే ఆ మాటలు విన్న అతని చెల్లి కూడా, ఏం లేదులే అన్న, అవన్నీ ఎందుకు పట్టించుకుంటావు, నా కొడుకు నిన్నెందుకు చంపుతాడు, నేనెందుకు నీ కొడుకు నిన్ను చంపమంటాను నా కొడుకు ద్వారా అని చెప్తాడు. కానీ అవన్నీ పట్టించుకోకుండా కంసుడు, నీకు కూడా అందరి ప్రజలాగే నన్ను చంపాలని కోరికగా ఉందేమో, అందుకే నీ కొడుకు ద్వారా నన్ను చంపాలని అనుకుంటున్నావు, కాబట్టి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి కంసుడు అతని చెల్లి అయిన దేవకిని చంపబోతాడు. అంతలో కంసుడి బొమ్మడిది అంటే హస్బెండ్ అక్కడికి వస్తాడు. వాసుదేవుడు వచ్చి, బావా బావా, నీకు మరణం సంభవించేది నా కొడుకు ద్వారా కదా, నాకు పుట్టిన ప్రతి ఒక్క పిల్లవాడిని నీకు ఇస్తాను, కానీ నా భార్యను వదిలే బావా, క్షమించి వదిలే బావా బావా అంటాడు. ఇది కూడా నిజమే కదా అని చెప్పి కంసుడు దేవకిని వదిలేసి వీళ్ళ వీళ్ళిద్దరిని తీసుకుపోయి కారాగారంలో వేయమంటాడు. ఇతని శిశువులు భటువులు వచ్చేసి కారాగారంలో వేస్తారు. కారాగారంలో బంధించిన కొద్ది రోజులకి దేవకి గర్భవతి అవుతుంది. కానీ కొడుకు పుడతాడన్న సంతోషం కన్నా మళ్ళీ పుట్టగానే చనిపోతాడన్న బాధతో కుమిలి కుమిలి ఏడుస్తుంది. కానీ ఎట్టకేలకి మొదటి కొడుకు పుట్టాడు. మొదటి కొడుకు పుట్టగానే భటులందరూ వెళ్ళి రాజుకు చెప్పారు, రాజా ఇలా కొడుకు పుట్టాడు దేవకి అనగానే ఉరుకుద్దామనే లోపే వాసుదేవుడే ఇచ్చిన మాట ప్రకారం నాకు పుట్టిన ప్రతి ఒక్క కొడుకు నీకు ఇస్తానన్న మాట ప్రకారం ఏడ్చుకుంటూ కొడుకుని తీసుకొచ్చి కంసుడు చేతిలో పెడతాడు. కంసుడు కూడా లోపల చాలా ఆనందంగా ఉన్నాడు, నా చెల్లికి కొడుకు పుట్టాడని. కానీ తనకేడ మరణం సంభవిస్తుందని బయట క్రూరంగా కోపంగా తనను చంపాలని ఆతృతతో ఎదురు చూస్తూ, కానీ వాసుదేవుడు అంతలోనే ఒక మాట అన్నాడు, బావా, నీకు మరణం సంభవించేది ఎనిమిదవ సంతానం వల్ల కదా, ఈ మొదటి ఏడుగురు ఏం చేశారు, ఈ అమాయకులను ఎందుకు చంపేది, మొదటి ఏడుగురిని వదిలేసి చివరి వాడిని చంపేస్తే సరిపోతుంది కదా అని అడగగా, ఇది కూడా నిజమే కదా అని చెప్పి తీసుకెళ్ళిపో కారాగారంలో ఉండని శ్రీ భటులకు చెప్పారు. భటులుతో పాటు కొడుకుని తీసుకొని కారాగారంలోకి వెళ్ళాడు. ఇది విన్న ఇది విన్న నారాయణుడు ఇలా ప్రతి ఒక్కరిని విడిచిపెట్టుకుంటూ పోతే లాస్ట్ చివరి వాడిని కూడా విడిచిపెడితే విష్ణువు అనుకున్నది జరగదు కదా, ఎలాగైనా దీన్ని ఆపాలి అని చెప్పి ఒక కమల పువ్వు తీసుకొని కంసుడి దగ్గరికి వెళ్తాడు నారాయణుడు. కంసుడికి పువ్వు ఇచ్చి ఒక ఈ పువ్వులో ఏది మొదటి ఆకు ఏది చివరిగా అంటే చూసి అన్నీ ఒకేలా ఉన్నాయి, ఏది మొదటి ఏది చివరిది అని ఎలా కనుక్కుంటాము అని అడగగా, నేను చెప్పేది అదే నీకు, ఇప్పుడు మొదట పుట్టినవాడు ఎలా తెలుస్తాడు, చివరిగా పుట్టినవాడు ఎలా తెలుస్తాడు, నువ్వు అందరినీ చంపితేనే కదా అని చెప్పేసి సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది విన్న కంసుడికి భయం మొదలైంది. ఇది కూడా నిజమే కదా అని చెప్పి క్రూరంగా కోపంతో కారాగారంలోకి వెళ్ళి మరి ఆ కొడుకుని, ఆ దేవకి మొదటి కొడుకుని తీసుకొని గోడకేశాడు. అలా పుట్టిన ప్రతి ఒక్కరిని ఏడుగురిని అందరినీ చంపుకుంటూ వచ్చాడు. చివరిగా దేవకి కడుపులో ఎనిమిదవ సంతానం వచ్చి పడింది. ఆ విషయం తెలుసుకున్న రాజుకి నిద్ర పట్టడం లేదు. గత తొమ్మిది నెలలుగా రాజు నిద్రపోవడం లేదు. ఎప్పుడు పుడతాడు, ఎప్పుడు ఒకవేళ మిస్ అయితే నన్ను ఏడ చంపుతాడు అన్న భయంతో ఉన్నాడు. కానీ దేవకి కంసుడు కారాగారంలోనే ఒక విష్ణుదేవుడికి ప్రార్థిస్తున్నారు, విష్ణువా విష్ణువా ఎలాగైనా నా కొడుకుని కాపాడు, ఈ రాక్షసుని చంపడానికి నా కొడుకుని కాపాడు అని ప్రార్థించారు. ఏమంటే కారాగారంలో ఒక వెలుగు వచ్చింది. వెలుగు వచ్చి విష్ణుమూర్తి దర్శనమిచ్చాడు. నీ కడుపులో పుట్టబోయేది ఎవరో కాదమ్మా, నేనే, నా మరో రూపమే కృష్ణుడు, నీ కడుపులో పుడతాడు. ఇప్పుడు నువ్వేం చేయంటే వాసుదేవుడు నీ మిత్రుడు కూడా ఇవాళ ఒక పాపకి తండ్రి అయ్యాడు. నా నీ కడుపులో పుట్టే బిడ్డని తీసుకుని అక్కడ పెట్టి అక్కడున్న పాపని తీసుకొచ్చి ఇక్కడ ఉంచు. అయితే కృష్ణుడు పుడతాడు. ఒక బుట్టలో తీసుకొని బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళే సమయంలో అక్కడున్న భటులు అందరూ స్పృహ కోల్పోయారు. రాజు కూడా నిద్రపోయాడు. బయటికి వెళ్ళగానే ఒక బుట్టలో తీసుకొని వెళ్తున్నాడు. వెళ్తున్న సమయంలో గాఢమైన వర్షం, తుఫాన్, ఈ భూమి మునిగిపోయేంత తుఫాన్ వస్తుంది. కానీ ఇతని మిత్రుడి దగ్గరికి వెళ్ళాలంటే సముద్రం దాటుకుంటూ వెళ్ళాలి. ఆ బుట్టలో కృష్ణుడు తడుస్తున్నాడని చెప్పి వాసుకి ఒక గొడుగులా మారింది. అతని మిత్రుడి దగ్గరికి వెళ్ళాలంటే సముద్రం దాటుకుంటూ వెళ్ళాలి. అందులోకి దిగి విష్ణు జపం చేసుకుంటూ వెళ్ళాడు. కానీ ఆ సముద్రం కృష్ణుడి యొక్క పాదం తాకాలని ఉర్రూతలు ఊదుతుంది. ఉర్రూతలు ఊది చివరిగా పాదం తాకగానే సముద్రం రెండు వైపులా చీలిపోయి వాసుదేవుడికి మార్గదర్శనం చూపించి రెండు వైపులా చీలిపోయి వాసుదేవుడికి మార్గం అయ్యింది.
వాసుదేవుడు నడుచుకుంటూ వెళ్ళి అతని మిత్రుడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా చెప్పి, నేను నీకు ఇస్తున్న కృష్ణుడి జన్మ, విష్ణుమూర్తి జన్మ కృష్ణుడి నీకు ఇస్తున్న జాగ్రత్తగా చూసుకుని అక్కడ ఉన్న పాపను తీసుకొచ్చి ఈ కారాగారంలో ఉంచాడు. ఎప్పుడైతే కారాగారంలోకి వచ్చాడో ప్రతి ఒక్క సైనికుడు నిద్రలేచారు. అలాగే పాప శబ్దం విని ఎమ్మటే రాజు దగ్గర కురికారు. రాజు ఇలా పాప పుట్టింది అనగానే రాజు పరిగెత్తుకుంటూ వచ్చి, ఈ ఆడపిల్ల నన్ను చంపేదని నవ్వుతూ ఆ పాపని విసిరేశాడు. కానీ ఆ పాప కింద పడకుండా గాల్లోనే ఆగిపోయింది. గాలిలో మాడి దుర్గమాత అవతారం ఎత్తింది. రే, నువ్వు చేసిన పాపాలకి ఏడుగురు చిన్నపిల్లల్ని చంపావు, అలాగే నీ మరణం కోసం ఒక చిన్న పాపని చూడకుండా నన్ను చంపబోయావు. నిన్ను చంపేవాడు ఆల్రెడీ పుట్టాడు, అతను క్షేమంగా ఉన్నాడు, అతన్ని నువ్వేం చేయలేవు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కంసుడికి భయం మొదలైంది. చుట్టుపక్కల ఉన్న రాక్షసులందరినీ తెచ్చుకున్నాడు కృష్ణుడు ఓడగొడదామని. ఇది కృష్ణుడి యొక్క జన్మకి అండ్ కారణం కృష్ణుడు ఇలా జన్మించాడు. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి కృష్ణుడు ఎలా పరిపాలించాడు, అలాగే కృష్ణుడు ఎలా మరణించాడు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Please do subscribe to mythology in Telugu.